నమస్తే అండి, SRI SAI DEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఒక మనకి నేషనల్ హైవే ఫేస్ కలిగినటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది ఓపెన్ ల్యాండ్ పొలం అండి. ఇది వెంచర్కి ఉపయోగపడే పొలం. దీని పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి national highway inner ring road అండి. ఆ ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్లో కలిగినటువంటి ఈ యొక్క పొలం మూడు ఎకరాల యాభై సెంట్లు. ఇది మనకి ఓపెన్ ప్లాట్లు వేసుకోవడానికి వెంచర్కి ఉపయోగపడేటువంటి ల్యాండ్ అండి. అలాగే కమర్షియల్గా గోడౌన్స్కి మరియు కంపెనీలకి ఉపయోగపడేటువంటి హైవే ఫేస్ కలిగినటువంటి ఈ ల్యాండ్ మూడు ఎకరాల యాభై సెంట్లు. ఇది సూరంపల్లి టోల్గేట్ ఏరియాలో వస్తుందండి. ఇది మనకి ఎకరం కాస్ట్ వచ్చి నాలుగు కోట్ల రూపాయలు చెబుతున్నారు. ఇది మన పూర్తిగా హైవే ఫేస్తో కలిగినటువంటి ల్యాండ్ అండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.